క్రైస్తవ ప్రగతి పరిరక్షణ నుండి యేసు ప్రభు నామములో వందనాలు తెలియజేస్తున్నాను. ఆంధ్ర రాష్ట్ర క్రైస్తవ సమాజానికి వందనాలు. ఈ మధ్య ఈరోజు తేదీ 21 నవంబర్ 2024. నేను జేమ్స్ వికే కుంపట్ల. ఈ మధ్య గౌరవవేతనం కంటూ ఒక సర్క్యులర్ వాట్సాప్లో వస్తుంది. అదేంటంటే కృష్ణా జిల్లా సంక్షేమ మైనార్టీ సంక్షేమ అధికారి గారు గౌరవవేతనం తీసుకుంటున్న పాస్టర్ యొక్క వివరాలు, వ్యక్తిగత వివరాలు సేకరించడం జరుగుతుంది. ఇది చాలా ప్రమాదకరం. దయచేసి ఎవరు ఏ పాస్టర్ గారు గౌరవవేతనం విషయంలో తమ సొంత ఫోన్ నెంబర్లు, పేర్లు, డేటా ఇవ్వకూడదని మనమే. ప్రభుత్వం ఇప్పటికీ మనతో ఎటువంటి సంప్రదింపులు చేయలేదు. ఏ యొక్క అంశాలు పరిగణన తీసుకున్నారో గౌరవవేతనం విషయాల్లో గైడ్లైన్స్ ఇవ్వలేదు, సంప్రదించలేదు. లేకపోతే క్రిస్టియన్ మైనార్టీ తెలుగుదేశం పార్టీలో ఉన్నవారు ఎవరు కూడా ఈ విషయాల్ని మన దగ్గర ప్రస్తావన తీసుకురాలేదు. గత ప్రభుత్వంలో కూడా ఇట్లాగే వ్యక్తిగత వివరాలు సేకరించి ప్రభుత్వం ఈ యొక్క మినిస్టర్ రఘురామ్ రాజు గారు 29,000 మంది పాస్టర్ల లెక్కలో దళితులైన వారు గౌరవవేతనం తీసుకుంటామని రాష్ట్రపతికి ఫిర్యాదు చేయడం, కోర్టులకు వెళ్ళడం కూడా జరిగింది. ఇప్పటికీ రాష్ట్ర ప్రభుత్వం ఆ కోర్టులో ఫైట్ చేస్తుంది. కనుక వ్యక్తిగత వివరాలు మనం ఎట్టి పరిస్థితులు ఇవ్వవలసిన పని లేదు. అటువంటివి సేకరిస్తే క్రైస్తవులకే ప్రమాదం. కేవలం ఆ యొక్క మనం ఏ చర్చి పనిచేస్తున్నామో ఆ చర్చి యొక్క వివరాలకు మాత్రమే గౌరవవేతనం ప్రభుత్వం జమ చేయడం జరిగింది. వ్యక్తిగత వివరాలు తీసుకున్నట్లయితే వ్యక్తిగత విషయాలన్నీ ప్రభుత్వం సేకరిస్తుంది. అలాగే నిజాములు మౌలాలకి లేకపోతే పూజారులకి వాళ్ళకి జీతాలు 15,000 వరకు పెంచారు. అలాగే మరిన్ని కొంతమందికి చాలా ఫెసిలిటీస్ చేసి ఎవరికి వ్యక్తిగతంగా ఇవ్వదు, బోర్డు ద్వారా ఇస్తుంది, సంస్థ ద్వారా ఇస్తుంది. మనకి వ్యక్తిగతంగా ఇస్తే అది కొంతవరకు ప్రమాదం. అంతేకాకుండా దానివల్ల మతోన్మాదులు క్రైస్తవుల మీద దాడి చేయడం, రకరకాలుగా ఎఫ్ఐఆర్లు కట్టించడం జరుగుతుంది. గమనించండి, క్రైస్తవులు ఎవరు పాస్టర్ గారు గౌరవవేతన విషయంలో మీ వ్యక్తిగత సమాచారం ఇవ్వాల్సిన పని లేదు. ప్రభుత్వం ఎటువంటి నియమ నిబంధనలు మనకి తెలియజేయలేదు. కనుక ఈ యొక్క విజయవాడ జిల్లా సంక్షేమ అధికారి యొక్క కాపీని కూడా ఈ వీడియోలో పెట్టడం జరుగుతుంది. దయచేసి పాస్టర్ గారు జాగ్రత్తగా ఉండండి. వాళ్ళు ఏదో కొంత గౌరవేతనం ఇస్తామని చెప్పి కొన్ని నెలలు ఇచ్చి కొన్ని నెలలు మానేసి మన చర్చిల మీద దాడి చేయడానికి ఈ డేటా పట్టుకొని మతోన్మాదులకు అందిస్తున్నారు. వారు దాడులు కూడా చేస్తున్నారు. ఏ పాస్టర్ ఏ స్టేటస్లు ఉన్నారని క్యాష్ స్టేటస్ గౌరవేతనానికి సంబంధం లేదు, వ్యక్తిగత వివరాలు సంబంధం లేదు. వీళ్ళు తప్పుడు సమాచారంతో డేటా సేకరించి క్రైస్తవుల మీద తప్పుడు సమాచారం చెప్పడం, కోర్టులకు ఎక్కడ ఇదే ప్రభుత్వం, ఇప్పుడున్న ప్రభుత్వం పార్టీ సభ్యులే ఈ ఎన్డీఏ ఉన్న పొలిటీషియన్సే క్రైస్తవుల మీద కోర్టుకు వెళ్ళారు గౌరవవేతనం విషయంలో. కనుక జాగ్రత్తగా ఉండాలి. మనం ఏ ప్రభుత్వానికి, ఏ ఒక్క పార్టీకి వ్యతిరేకం కాదు. ఏ పార్టీ వారు క్రైస్తవుల పట్ల తప్పు చేసినా సరే ఆ విషయాలు మీ ముందుకు తీసుకురావడమే మా బాధ్యత. మీరు ఎవరికి సపోర్ట్ చేయాలన్నది మీ ఇష్టం. ఏ మంచి చేసినా, ఏ చెడు చేసినా మీరు వ్యక్తిగతంగా ఆలోచించాలి. ఏ ప్రభుత్వానికి మనం కుమ్మకాయం, ఏ ప్రభుత్వం కూడా ఇప్పుడు పరిపూర్ణంగా క్రైస్తవుల పట్ల ఈనాటికి కూడా ఎటువంటి మేలు జరగలేదు. మరిన్ని విషయాలతో తదుపరి వీడియో చేయడం జరుగుతుంది. అందరికీ వందనాలు.